చెప్పండి, చెప్పండి.
అయిపోయి. 93, 94 batch మరి.
93, 94 batch నుండి ఇప్పుడు 30 years, 30 years friendship. Okay.
School అయిపోయి 30 years. 10 years. 40 years friends అన్నట్టు మనం.
ఇంకా ఆ? మా హస్బెండ్ మస్తు బిజీ బిజీ. స్టార్ట్ చేసిన. హాయ్ గాయ్స్, వీళ్ళైతే మా ఆంటీ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. మా ఆంటీ ఇక్కడ కాజీపేట నుంచి ఇక్కడ చెర్లపల్లికి అయితే వచ్చేసినారు అంత లాంగ్ నుంచి. ఇది ఫ్రెండ్షిప్ వాల్యూ అంటే. చూడండి, ఫస్ట్ ఈ ఆంటీ.
School friends.
School ఫ్రెండ్సా? ఓకే, హాయ్ చెప్పండి అందరు ఒకసారి. హాయ్ చెప్పండి.
హాయ్.
వావ్, ఇట్లా చూడండి, ఇట్లా మన ఫ్రెండ్స్కి కూడా ఇట్లానే ఉండాలి. అందరు అన్ని మ్యారేజెస్ కూడా ఇట్లనే రావాలి. ఈ హౌస్ ఓపెనింగ్కే ఇట్లా వచ్చారు, ఇంకా మ్యారేజెస్కి అయితే అంకుల్ వాళ్ళతో కూడా వస్తారంట వీళ్ళు. వస్తారు కదా ఫ్యామిలీ కూడా. ఓకే.